అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక మోటార్ కారులో శవం. ఎనిమిదవ భాగం. తను ప్రశ్నలు వేసి ఆ ఆలోచనా క్రమానికి అడ్డు తగలకూడదని రాజుకు తెలుసు. హాల్దా టైప్రైటర్ కంపెనీ దగ్గర కారు ఆపి లోపలికి వెళ్ళి మేనేజర్ని కలుసుకున్నాడు యుగంధర్. యుగంధర్కి ఆ కంపెనీ మేనేజర్తో పరిచయం ఉంది. యుగంధర్ని చూస్తే అతనికి చాలా గౌరవం. మూడు రోజుల క్రిందట రాజారావు అనే ఆయన మీ దగ్గర కొత్త టైప్రైటర్ కొన్నాడు కదూ అడిగాడు యుగంధర్. అవును కొన్నారు అన్నాడు మేనేజరు. ఆయన దగ్గర ఉన్న పాత టైప్రైటర్ మీకు ఇచ్చారట కదా అడిగాడు యుగంధర్. అవును ఇచ్చారు. అది నాకు ఒకసారి చూపిస్తారా? బావుంటే నేను కొనుక్కుంటాను. సారీ, దాన్ని ఇంకా మేము రీకండిషన్ చేయలేదు. పర్వాలేదులేండి. రెండు నిమిషాల్లో ఆఫీసు నౌకరు పాత టైప్రైటర్ తెచ్చి బల్ల మీద పెట్టాడు. యుగంధర్ ఒక తెల్ల కాగితం తీసుకుని దాని మీద టైప్ చేశాడు. దీని ఖరీదెంత? నూట యాభై. యుగంధర్ యాభై రూపాయలు అడ్వాన్స్ ఇచ్చాడు. మళ్ళీ వచ్చి మిగతా నూరు రూపాయలు ఇచ్చి డెలివరీ తీసుకుంటాను అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. తిన్నగా ఇంటికి వచ్చి కారు ప్రమాదాన్ని గురించి ఇదివరకు వచ్చిన ఉత్తరాలతో తాను టైప్ చేసి తెచ్చిన కాగితాన్ని పోల్చి చూశాడు. తర్వాత ఛాంబర్ ఆఫ్ కామర్స్ సెక్రటరీకి ఫోన్ చేసి పది నిమిషాలు ఏవో మాట్లాడాడు. యుగంధర్ దీర్ఘంగా ఆలోచిస్తూ గదిలో అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. రాజు యుగంధర్ని రెప్పవాల్చకుండా చూస్తూ కూర్చున్నాడు. అరగంట దాటింది. యుగంధర్ ఏదో నిర్ణయానికి వచ్చినట్లు తల ఆడించి టెలిఫోన్ దగ్గరికి వెళ్ళాడు. ఒక నెంబర్ డయల్ చేశాడు. టెలిఫోన్లో ఎవరో పలికారు. హలో, ఊర్మిళాదేవి గారు ఉన్నారా అని అడిగాడు యుగంధర్. రెండు నిమిషాలలో ఊర్మిళాదేవి ఫోన్లో పలికింది. నేను యుగంధర్ని, అవసరంగా మీతో మాట్లాడవలసి ఉంది. దయచేసి ఒకసారి మా ఇంటికి రాగలరా అని అడిగాడు. టెలిఫోన్ పెట్టేసి మళ్ళీ ఇంకొక నెంబర్ డయల్ చేశాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్రావు పలికాడు. విశ్వనాథం శవం కనపడ్డ కారులో మీకు సిగరెట్ పీకలు దొరికాయని చెప్పారే, వాటిని తీసుకుని వెంటనే మా ఇంటికి రండి అని చెప్పాడు. తర్వాత రాజుకు ఏదో చెప్పి ఎక్కడికో పంపించాడు.
ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు యుగంధర్ ఆఫీస్కు హడావిడిగా వచ్చాడు. ఎందుకు యుగంధర్ నన్ను రమ్మన్నారు? ఇవిగో ఆ సిగరెట్ పీకలు అంటూ ఒక చిన్న కాగితం పొట్లం బల్ల మీద పెట్టాడు స్వరాజ్యరావు. యుగంధర్ ఆ పొట్లం విప్పి అందులో ఉన్న సిగరెట్ పీకలను పరీక్షగా చూశాడు. ఇవి చార్మినార్ సిగరెట్ పీకలు, విశ్వనాథం కాల్చిపారేసినవే అంటూ కొంచెం ఆశాభంగంతో మళ్లీ పొట్లం కట్టి వాటిని ఇన్స్పెక్టర్కి ఇచ్చేశాడు. ఇంతకీ నన్ను ఎందుకు రమ్మన్నది చెప్పలేదు మీరు అన్నాడు ఇన్స్పెక్టర్ మళ్ళీ. యుగంధర్ ఇన్స్పెక్టర్ని చూసి, my dear Swarajyarao, విశ్వనాథాన్ని జనార్దన్ రావుని ఎవరు హత్య చేసింది గ్రహించాను, అది చెప్పటానికే రమ్మన్నాను అన్నాడు. మరి చెప్పరేం, ఎవరు చేశారు? కొంచెం ఆగండి, ఇప్పుడిక్కడికి ఒక స్త్రీ వస్తుంది, ఆమె చెప్పేది ముందు వినండి అని యుగంధర్ చెబుతూ ఉండగా నౌకరు వచ్చి, మిమ్మల్ని చూడటానికి ఎవరో ఒక ఆమె వచ్చింది, పేరు ఊర్మిళాదేవట అన్నాడు. యుగంధర్ రాజును చూశాడు. రాజు వసారాలోనికి వెళ్ళి ఊర్మిళాదేవిని గదిలోనికి తీసుకువచ్చాడు. రండి కూర్చోండి అన్నాడు యుగంధర్. ఊర్మిళాదేవి కుర్చీలో కూర్చుంటూ ఇన్స్పెక్టర్ని పరకాయించి చూసింది. ఊర్మిళాదేవిని స్వరాజ్యరావు రెప్పవాల్చకుండా చూశాడు. ఇన్స్పెక్టర్, ఈమెను మీకు పరిచయం చేయనివ్వండి. ఈమె ఊర్మిళాదేవి గారు, రాజారావు గారి భార్య. ఈయన నా స్నేహితుడు స్వరాజ్యరావు, పోలీస్ ఇన్స్పెక్టర్ అన్నాడు యుగంధర్. మీరు నన్ను ఎందుకు రమ్మన్నారు యుగంధర్, దయచేసి చెప్పండి అడిగింది ఊర్మిళాదేవి. యుగంధర్ సిగరెట్ వెలిగించి కుర్చీలో జారగలబడి రాజును చూశాడు. రాజు యుగంధర్ ఉద్దేశం గ్రహించి లేచి వెళ్ళి గదిలో ఒక మూల ఊర్మిళాదేవి వీపు వెనకగా కూర్చున్నాడు. అతని వళ్ళో ఒక తెల్ల కాగితాల పుస్తకం, చేతిలో పెన్సిలు ఉన్నాయి. ఊర్మిళాదేవి గారు, దయచేసి మీరు నాకు నిజం చెబుతారా అడిగాడు యుగంధర్. ఊర్మిళ ఆ ప్రశ్న తనకు అర్థం కానట్లు ఆశ్చర్యంతో యుగంధర్ని చూసింది. మీకు నేనెప్పుడు అబద్ధాలు చెప్పాను అన్నదామె. అబద్ధం చెప్పరనే నమ్మకంతోనే నిజం చెప్పమని కోరుతున్నాను. నాలుగు రోజుల క్రితం సాయంత్రం ఏడున్నరకి మీరెక్కడున్నారు అడిగాడు యుగంధర్. ఊర్మిళ పెదవుల మీద అంతవరకు ఉన్న చిరునవ్వు అంతర్ధానమైంది. పెదవులు బిగించి యుగంధర్ని అసహనంతో చూస్తూ, ఎందుకు అడుగుతున్నారు అన్నది. యుగంధర్ లేచి నిలబడ్డాడు. గదిలో పచార్లు చేస్తూ, ఊర్మిళాదేవి గారు, సర్వస్వతంత్రమైన దేశంలో పౌరులం మనం. అన్యాయం, అక్రమం, దౌర్జన్యం ఎక్కడ జరిగినా వాటిని ప్రతిఘటించటం ప్రతి మనిషి తన విధిగా భావించాలి. అప్పుడే సాంఘిక జీవనం అభివృద్ధి కావటానికి వీలుంటుంది. ఎవరూ ఎలా పోతేనేం నా విషయం నేను చూసుకుంటాననే తత్వం సంఘానికి చాలా ప్రమాదకరం.
యుగంధర్ మాటలకు అడ్డం వచ్చి, ఈ ఉపోద్ఘాతం దేనికో నాకు అర్థం కావటం లేదు అన్నది ఊర్మిళాదేవి చికాకుగా. చెబుతాను వినండి. నాలుగు రోజుల క్రిందట పాన్గల్ పార్కు దగ్గర ఒక కారు యాక్సిడెంట్ జరిగింది. రఘు అనే యువకుడు కారు కింద పడ్డాడు. అతను పోస్టాఫీసు గుమస్తా. కాలు విరిగి ఆ జన్మాంతము కుంటివాడైపోయాడు. యాక్సిడెంట్ చేసిన కారు ఆగకుండా వెళ్ళిపోయింది. ఆ కారు సమాచారం ఏమీ తెలియలేదు మాకు. కానీ అని ఏదో చెప్పబోయి ఆగిపోయింది ఊర్మిళాదేవి. అవును, ఆ కారు నెంబరు తెలియచేస్తూ ఎవరో నాకు ఆకాశరామన్న ఉత్తరం రాశారు నిజమే. కానీ దానివల్ల ప్రయోజనం ఏమిటి? ఆ కారు యజమాని దగ్గర కొంత డబ్బు గుంజి కాలు విరిగిన దురదృష్టవంతుడికి ఇవ్వవచ్చు. కళ్ళు మూసుకుని వళ్ళు తెలియకుండా కారు తోలిన కారు యజమాని నాలుగు డబ్బులు పారేసి తప్పించుకుంటాడు. మళ్ళీ ఎప్పుడో ఎవరి చేతిలో కాళ్ళో విరగగొడతాడు. చంపినా చంపుతాడు. అవసరమైతే తిరిగి డబ్బు పారేస్తాడు. డబ్బు ఉంది కనుక రోడ్డు మీద నడిచే అభాగ్యుల కాళ్ళు చేతులు విరక్కొట్టడానికి, ప్రాణాలు తీయటానికి అతనికి హక్కు ఉందా? అది న్యాయమా? ఒకసారి అతను చేసిన ఘోరానికి తగిన శిక్ష పడితే మళ్ళీ అతను యాక్సిడెంట్ చేస్తాడా? వళ్ళు దగ్గర పెట్టుకుని కారు తోలుతాడు కదా, మీరే చెప్పండి అన్నాడు యుగంధర్. ఊర్మిళాదేవి మాట్లాడలేదు. పౌర హక్కులు, పౌర స్వతంత్రం అని అరుస్తాం, కానీ పౌర బాధ్యతలు ఏమిటో మనకు తెలియదు. ఇదే ఇంకో దేశంలో అయితే. యుగంధర్ ఆగాడు. ఒక్క నిమిషం మౌనంగా ఉండి, ఊర్మిళాదేవి గారు నిజం చెప్పరు అన్నాడు. ఊర్మిళ తల వంచుకుంది, మాట్లాడలేదు. నేను ఊహించగలిగాను. అంతేకాదు, ప్రమాదం జరిగినప్పుడు పార్కు దగ్గర మీరు ఇంకొక మనిషి కారులో కూర్చుని ఉన్నారని నిరూపించగలను కూడా. కానీ ఇంకొక మనిషిని ఇందులోనికి తీసుకువచ్చి భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు కలిగించటం నాకు ఇష్టం లేదు అన్నాడు యుగంధర్. మీకెలా తెలుసు? అడిగింది ఊర్మిళ. యుగంధర్ చిన్నగా నవ్వి, తెలుసుకోవటం నా వృత్తి, చెప్పండి అని ఊర్మిళాదేవితో అంటూ రాజును చూశాడు. రాజు పెన్సిలు కాగితం సిద్ధంగా పట్టుకున్నాడు. ఊర్మిళాదేవి ఇన్స్పెక్టర్ వైపు అనుమానంగా చూసింది. అవును, ఆ రోజు కారు ప్రమాదం జరిగినప్పుడు నేను పానగల్ పార్కు దగ్గర కారులో కూర్చున్నాను. యాక్సిడెంట్ చేసిన కారుని చూశాను. దాని నెంబరు వ్రాసుకున్నాను. కానీ కొన్ని వ్యక్తిగతమైన ఇబ్బందుల వల్ల నేను అక్కడ ఉన్న విషయం పోలీసులకు చెప్పలేదు. నేను ముందుకు వచ్చి సాక్ష్యం ఇవ్వటానికి కొన్ని చిక్కులు ఉన్నాయి. కానీ నా అంతరాత్మ క్షోభ పెట్టింది.
యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోయిన ఆ కర్కోటకుణ్ణి పట్టి ఇవ్వాలనే నా మనసు తహతహలాడింది. మీరు ఆ యాక్సిడెంట్ని గురించి పత్రికల్లో వేసిన ప్రకటన చూశాను. మీకు ఏమని రాద్దామా అని ఆలోచించుకుంటున్నాను. ఆ సమయంలో మీరు మా ఇంటికి వచ్చారు. మా వారు రాజారావు గారు ఆ యాక్సిడెంట్ చేశారని మీరు పొరబడుతున్నారని నాకు తెలియగానే ఆకాశరామన్న ఉత్తరం రాసి యాక్సిడెంట్ చేసిన కారేదో మీకు తెలిపేందుకు నిశ్చయించుకున్నాను అన్నది ఊర్మిళాదేవి. యుగంధర్ రాజువైపు ఒక్కసారి చూసి, ఆ కారు నెంబరు అని అడిగాడు ఊర్మిళాదేవిని. M S J double nine double nine అని చెప్పింది ఊర్మిళాదేవి. ఆ కారు మీ వారిదా? కాదు. యుగంధర్ ఫైలు తెమ్మని రాజుకు చెప్పాడు. ఫైలులోంచి ఒక ఉత్తరం తీసి ఊర్మిళాదేవికి ఇచ్చాడు. ఇది మీరు పంపించిందేనా? అవును. మీరే టైప్ చేశారా? అవును. మీకు టైప్ రైటర్ ఉందా? మా వారిది. హాల్డా టైప్ రైటరా? కొత్తదా? కాదు, పాత హాల్డా, దాని మీద టైప్ చేశాను అన్నది ఊర్మిళాదేవి. మీరు నాతో చెప్పిన విషయాలు టైప్ చేయించి తెప్పిస్తాను ఐదు నిమిషాల్లో. దయచేసి సంతకం పెడతారా అని అడిగాడు యుగంధర్. ఊర్మిళ సరేనని తల ఆడించింది. ఐదు నిమిషాలలో టైప్ చేసిన కాగితాలు తీసుకువచ్చాడు రాజు. ఊర్మిళాదేవి ఒకసారి చదివి సంతకం చేసింది. ఆమెకు ధన్యవాదాలు చెప్పాడు యుగంధర్. ఇక నేను వెళ్ళవచ్చా అడిగింది ఊర్మిళాదేవి. యుగంధర్ తల ఊపాడు. ఆమెతో కారు వరకు వెళ్ళాడు రాజు. యుగంధర్ ఇన్స్పెక్టర్ని చూసి అర్థమైందా అని అడిగాడు. స్వరాజ్యరావు నవ్వి లేదు అన్నాడు. ఇంతలో రాజు గదిలోనికి వచ్చాడు. అదేమిటి ఇన్స్పెక్టర్, ఊర్మిళాదేవి చెప్పిన సాక్ష్యంతో కేసు పూర్తయినట్లేగా అన్నాడు రాజు. ఊర్మిళాదేవి సాక్ష్యం వల్ల కారు యాక్సిడెంట్ చేసింది రాజారావు కాదని దీక్షితులేనని తేలింది. అంతేగాని హత్య విషయం ఏం తెలిసింది అన్నాడు ఇన్స్పెక్టర్. My dear Swarajyarao, ఆ కారు ప్రమాదానికి ఈ హత్యలకి సంబంధం ఉన్నదని మీకు మొదటి నుంచి చెబుతున్నాను. మీరే గ్రహించలేదు. నిజానికి ఈ హత్య కేసు నేను పరిశోధన చేయటానికి మూలం ఆ కారు ప్రమాదమే. కారు ప్రమాదం చూసిన వారెవరైనా ఉంటే బయటికి వచ్చి చెప్పమని విజ్ఞప్తి చేస్తూ పత్రికల్లో ప్రకటించాను. ముందు ఒకరు జవాబు రాశారు. అది ఆకాశరామన్న ఉత్తరం. అందులో ప్రమాదం జరిపిన car number M D Y zero three four nine seven అని తెలిపారు. ఆ కారు యజమాని రాజారావని, అతన్ని నేను కలుసుకుని మాట్లాడానని మీకు తెలుసు. నేను రాజారావు ఇంటికి వెళ్ళినప్పుడు ముందుగా ఊర్మిళాదేవిని చూడటం తటస్థపడ్డది. ఆ కారు ప్రమాదం తన భర్త రాజారావు చేయలేదని చెప్పింది. ఆ విషయం తనకెలా తెలుసునో చెప్పలేదు, కానీ నిశ్చయంగా తనకు తెలిసినట్లే మాట్లాడింది. రాజారావుని కలుసుకున్నాను. అతను యాక్సిడెంట్ తను చేయలేదని చెప్పాడు. కానీ నష్టపరిహారం ఎంత ఇవ్వవలసి ఉంటుందో అడిగి తెలుసుకున్నాడు. ఆ రోజు సాయంకాలం ఇంకొక ఉత్తరం వచ్చింది. అది ఆకాశరామన్న ఉత్తరమే. అందులో ప్రమాదం చేసిన car number M S J double nine double nine అని ఉంది. ఈ కారు దీక్షితులు అనే అతనిదని తెలుసుకున్నాను. నేను దీక్షితుల్ని కలుసుకోవటం, అతను యాక్సిడెంట్ తనే చేశానని ఒప్పుకుని నష్టపరిహారం కింద పదిహేను వేల రూపాయలు చెక్కు ఇవ్వటం, ఆ చెక్కు తీసుకుని నేను ఆసుపత్రికి రాగానే అంతకు ముందే రాజారావు వచ్చి రఘుకి పదివేల రూపాయలు ఇచ్చి రసీదు తీసుకోవటం, ఈ విషయాలన్నీ మీకు ఇదివరకే చెప్పాను. ఒక యాక్సిడెంట్కు ఇద్దరు నష్టపరిహారం చెల్లించారు. నాకు వచ్చిన రెండు ఉత్తరాలు ఒకే టైప్రైటర్ మీద టైప్ చేశారని కూడా ఆ ఉత్తరాలను పరిశీలించి తెలుసుకున్నాను. ఆ రెండు ఉత్తరాలు ఒకే మనిషి టైప్ చేయలేదని, ఇద్దరు వ్యక్తులు ఒకే టైప్రైటర్ మీద టైప్ చేశారని తార్కికంగా తెలిసింది. ఆ తర్కమేమిటో ఇదివరకే చెప్పాను. అయితే ఇద్దరు మనుషులు ఒకే జాబ్ టైపిస్ట్ చేత ఈ రెండు ఉత్తరాలు టైప్ చేయించి ఉండటానికి వీలుంది. కానీ ఇద్దరు అపరిచితులు ఒకే జాబ్ టైపిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒకే రకమైన ఉత్తరాలు టైప్ చేయించటం సహజంగా కనిపించలేదు. అయితే ఇది ఎట్లా సంభవించి ఉంటుందా అని ఆలోచించాను. ఈ ఇద్దరు వ్యక్తులు ఒకే ఇంట్లో ఉన్నారని, ఆ ఇంట్లో ఒక టైప్రైటర్ ఉన్నదని, వారిద్దరూ కారు ప్రమాదం గురించి ఒకరితో ఒకరు ముచ్చటించుకుని ఉండరని, ఎవరికి వారు రెండో వాళ్ల సంగతి తెలియకుండా ఉత్తరాలు టైప్ చేసి ఉంటారని ఊహించాను. కానీ వాళ్ళిద్దరిలో ఒకరు అబద్ధం ఆడుతున్నారని స్పష్టమవుతూనే ఉంది. అలాగే నష్టపరిహారం చెల్లించిన ఇద్దరిలో రాజారావు, దీక్షితులో ఒకరు అబద్ధం చెబుతున్నారని స్పష్టంగా తెలుస్తోంది. వారిలో ఒకరు నిజంగా యాక్సిడెంట్ చేసి ఉండరు. రెండో మనిషి యాక్సిడెంట్ తను చేశానని అబద్ధం చెప్పాడు.
నాకు ఉత్తరాలు వ్రాసిన వారిలో ఒకరు నిజంగా కారు నెంబరు చూసి వ్రాశారు. రెండో వ్యక్తి వ్రాసింది నిజం కాదు. ఇంతవరకు హేతువాదంతో ఊహించాను. అయితే ఆ రెండో వ్యక్తి తను చేయని యాక్సిడెంట్ తను చేశానని ఎందుకు ఒప్పుకున్నాడు? నేను అతని దగ్గరికి వెళ్ళి మీరు యాక్సిడెంట్ చేశారా అని అడిగినందుకే నాకు ఆకాశరామన్న ఉత్తరం రాసి ఉంటాడని సులభంగానే గ్రహించాను. కానీ తను చెయ్యని యాక్సిడెంట్ చేశానని ఎందుకు అతను అన్నాడు? ఎంత ఆలోచించినా నాకు ఒకటే కారణం కనబడ్డది. దేనికో ఎలిబీ సృష్టించుకుంటున్నాడని తోచింది. ఆ కారు ప్రమాదం జరిగిన సమయంలో అతను ఇంకెక్కడో ఏదో నేరం చేసి ఉంటాడు. అది బాగా పెద్ద నేరం అయి ఉంటుంది. కారు యాక్సిడెంట్ తను చేశానని ఒప్పుకుంటే తనకు ఎలిబీ ఏర్పడుతుంది. ఆ పెద్ద నేరం తన మీదకు రాదు. కనుక రాజారావో దీక్షితులో ఇద్దరిలో ఒకరు తనకు ఎలిబీ సృష్టించుకునేందుకు గాను నన్ను ఉపయోగించుకునేందుకు ప్రయత్నించారు. వాళ్ళ ధైర్యానికి నేను ఆశ్చర్యపడ్డాను. అది నా మీద ఒక సవాల్ అనిపించింది నాకు. ఆ మనిషి ఎలిబీని పటాపంచలు చేసి నిజం బయట పెట్టాలన్న పౌరుషం నన్ను ప్రోత్సహించింది. అందుకే నా శ్రమకు డబ్బు ఇచ్చే క్లయింటు లేకపోయినా నేను ఈ కేసును పరిశోధించటానికి పూనుకున్నాను. రాజారావు ఇంటికి వెళ్ళినప్పుడు మీరు అక్కడ ఉన్నారు. రాజారావును ఏదో హత్య కేసులో ప్రశ్నించటానికి వచ్చానని అన్నారు. అందువల్ల రాజారావుకు ఒక పెద్ద నేరంతో సంబంధం ఉందని తేలింది. అందుకే మీతో పాటు ఈ పరిశోధనలో పాల్గొన్నాను అని చెప్పి ఆగాడు యుగంధర్. రాజు నవ్వాడు. స్వరాజ్యరావు రాజును కోపంగా చూశాడు. ఈ కేసు పరిశోధించింది యుగంధర్, మీరు చేసింది ఏమీ లేదు అన్న అర్థం ఆ నవ్వులో కనిపించింది స్వరాజ్యరావుకి. మళ్ళీ యుగంధర్ చెప్పటం ప్రారంభించాడు. విశ్వనాథాన్ని జనార్దన్ రావు హత్య చేయలేదని మొదట్నుంచి నా అభిప్రాయం. జనార్దన్ రావు హంతకుడు అనుకునేందుకు కొన్ని అభ్యంతరాలు కనిపించాయి. మొదటిది, అతనే హత్య చేసి ఉంటే శవాన్ని తన మోటారు షెడ్డులో తన కారులో పడేయడు. ఒకవేళ విశ్వనాథాన్ని కారులో ఉండగా హత్య చేసినా శవాన్ని ఇంకెక్కడికో తీసుకుపోయి పడేస్తాడు, తన కారులోనే ఉంచడు. రెండోది, పోలీసులు సులభంగా తన మీద నేరం మోపేందుకు వీలుగా పిస్తోల్ని కారు గ్లౌ బాక్సులో పెట్టడు. మూడోది, తన మీద నేరం ధృవపడేటట్లు మనిషి పూర్తిగా పరారీ అయిపోడు. ఈ కారణాల వల్ల జనార్దన్ రావు హంతకుడు కాదని తేల్చుకున్నాను. అయితే జనార్దన్ రావు ఏమై ఉంటాడని ఆలోచించాను. విశ్వనాథం శవం అతని కారు షెడ్డులో కనబడ్డ పత్రికల్లో పడ్డది. జనార్దన్ రావు ఎక్కడున్నా ఆ ప్రకటన చూశాకైనా విమలాదేవి ఏం చిక్కుల్లో ఉందోనని వచ్చేవాడు. కానీ జనార్దన్ రావు అయిపులేడు.
గ్లౌ బాక్సులో కనిపించిన పిస్తోల్లోంచి రెండు గుళ్ళు పేల్చబడ్డాయని, వాటిలో ఒక గుండు విశ్వనాథం తలలో కనబడ్డదని జ్ఞాపకం ఉంచుకుని ఆలోచిస్తే జనార్దన్ రావు ఏమై ఉంటాడో ఆలోచించటం కష్టం కాలేదు. జనార్దన్ రావు ఎక్కి వెళ్ళిన కారు కూడా అతనితో పాటు అంతర్ధానమైంది. జనార్దన్ రావుతో పాటు కారు కూడా ఎట్లా మాయమైంది? ఇది ప్రశ్న. అందుకే జనార్దన్ రావు వెళ్ళిన మార్గంలో మనము వెళ్ళి దోవలో మధ్య మధ్య కనబడ్డ దుకాణాల్లోనూ పెట్రోల్ బంకుల్లోనూ విచారించాం. ఆ విచారణ ఫలితంగా జనార్దన్ రావు శవాన్ని, కారుని చెరువులోంచి బయటకు తీశాం. అతని తలలో పిస్తోల్లోంచి పేల్చబడ్డ రెండో గుండు కనిపించింది. దాన్ని బట్టి నేను ఊహించి తెలుసుకున్నదేమంటే, జనార్దన్ రావుతో ఇంకో మనిషి కారులో ఉన్నాడు. అతను జనార్దన్ రావుతో మద్రాసు నుంచి బయలుదేరి ఉంటాడు. జనార్దన్ రావుని చెరువు దగ్గర అతనే హత్య చేసి ఉంటాడు. జనార్దన్ రావు పిస్తోలు కారులోనే ఉండి ఉంటుంది. ఆ పిస్తోలు కారులోనే జనార్దన్ దగ్గర ఉన్నదని ఆ రెండో మనిషికి తెలిసి ఉండాలి. అంతేకాక జనార్దన్ రావు కారు షెడ్డు తాళం చెవి కూడా జనార్దన్ రావు దగ్గర ఉందని ఆ మనిషికి తెలిసి ఉండాలి. జనార్దన్ రావుని హత్య చేసి అతనితో పాటు కారును కూడా చెరువులోనికి తోసివేసి ఆ మనిషి మద్రాసుకు తిరిగి వచ్చాడు. ఆ మనిషి విశ్వనాథం కాదని ఇంతకు పూర్వమే హేతువాదంతో తేల్చుకున్నాను. విశ్వనాథం హత్యకు జనార్దన్ రావు హత్యకు సంబంధం ఉందా లేదా అని ఆలోచిస్తే ఉందనే తేలుతుంది. ఇద్దరూ ఒక పిస్తోల్తోనే హత్య చేయబడి ఉండటం వల్ల ఇద్దరినీ ఒకే మనిషి హత్య చేసి ఉండాలనుకున్నాను. కానీ అట్లా నిర్ణయించడానికి ఒక అభ్యంతరం కనిపించింది. ఆ హంతకుడికి విశ్వనాథం ఎట్లా దొరికాడు? జనార్దన్ రావు హత్య చేయబడ్డ సమయంలో విశ్వనాథం కెట్టడం పట్టీలో పెట్రోల్ బంకు దగ్గర ఉన్నాడని నిర్ధారణ అయింది కదా. మద్రాసులో ఆ రాత్రే అతను ఎట్లా హత్య చేయబడ్డాడన్న ప్రశ్న వచ్చింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.